సంగారెడ్డి జిల్లా కంది గ్రామ పంచాయతీలో కంది గ్రామంలో రుక్మిణీ పాండురంగ స్వామి జాతర మహోత్సవం గత మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. చిన్న శ్రీసాయి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఈ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిన్నసాయి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామంలో ఉన్న ప్రజలు, చిన్నలు, పెద్దలు, పుర ప్రముఖులు మరియు ఇతరులు తదితరులు పాల్గొన్నారు. చివరి రోజైన రావణాసురుని దహన సంస్కారం తిలకించి మురిసిపోయారు. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పుణ్యక్షేత్రం ఈ కంది శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి ఆలయ నిర్మాణకర్త పూజ్యులు స్వర్గీయ పాండురంగారావు దేశ్ముఖ్ గారికి మరియు వేదిక పైన వారి యొక్క కుమారుడు దీపక్ దేశ్ముఖ్ గారు దేశ్ముఖ్ గారికి పుష్పాంజలి ఘటిస్తున్నారు. వేదిక ముందుకు కొనసాగుతున్నారు వారి యొక్క నాన్నగారి ఆశీస్సులతో, అలాగే శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి ఆశీస్సులతో దీపక్ దేశ్ముఖ్ గారు, సునీల్ దేశ్ముఖ్ గారు వారి యొక్క కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా నిండైనటువంటి చల్లని ఆశీస్సులు తోడై ఉండాలని, మీరు కోరుకున్నటువంటి ఏ కోరికైనా కూడా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక పైన మరి వారి యొక్క తండ్రి గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటిస్తున్నారు వారి యొక్క కుమారుడు దీ- దీపక్ దేశ్ముఖ్ గారు అండ్ సునీల్ దేశ్ముఖ్ గారు నమస్సులు తెలియజేస్తూ నిల్చున్న అందరూ సాక్షిగా మన వారికి మౌనం.
చిన్న బోనం సాంగ్ మేడం కోసం.
కారకులు, కర్త, కర్మ అన్నీ కూడా ఎవరు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మరి ఆ వ్యక్తి ఎవరని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు కనిపిస్తుందా? మరి ఇప్పుడు దంపతులు ఉన్నారు ఇక్కడ, సౌమ్య శ్రీరామ్. మరి కందిలో మరి మీరందరూ కూడా భాగస్వాములై మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ముందుకు జరుపుతున్న శ్రీరామ్ గారికి, అలాగే వేదికపై ఉన్న ఆంజనేయులు గారికి, రఘు గారికి, మోతీలాల్ గారికి, మరి ప్రవీణ్ గారికి, దీపక్ జోషి గారికి, సునీల్ జోషి గారికి, మరి మహేష్ స్వామి గారికి మరి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి పాండురంగ స్వామి మహాత్మ్యం మీ అందరి మనందరికీ తెలిసిందే. ఎంతో భక్తితోని మరి ఉండి మరి దేవుని ప్రత్యక్షమయ్యే వరకు కూడా తను చేసిన క్రియలన్నీ కూడా మనం సినిమా రూపంలో చూడడం జరిగింది. అలాగే ఇక్కడ చేసిన కళాకారులు మరి నరసింహస్వామి రూపం మనం చూసినాం. మరి అలాగే వివిధ రకాల మిమిక్రీ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ వా వాణిజ్యం ఉన్న సోదరులకందరూ కూడా నమస్కరిస్తూ పోలీస్ శాఖ వారికి, మిగతా శాఖలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. కార్యక్రమాలు చేస్తూ దేవుని సన్నిధిలో నిమగ్నమైపో పోయి ఉంటారు. సంవత్సరం అంతా కూడా మన పనిలో మన పడ్డ ఇక్కడ మాత్రం దీపావళి తర్వాత మరి ఈ జాతర జరుగుతుంది. నాకు గుర్తొస్తుంది ఎప్పుడు ఈ జాతర అనగానే మేము సంగారెడ్డిలో చిన్నగా ఉంటిమి. మూడో తరగతి నాలుగో తరగతి చదివేటప్పుడు కూడా మధ్యలో ఒక దారి ఉంటుండే. ఐఐ ఐటీఐ కాడ నుంచి దారిలో చీకట్లో నడిచి ఈ జాతరకు వచ్చి మేము దర్శనం చేసుకునే వాళ్ళం. చలి పుట్టినా కానీ మరి ఆ దేవుని చూడాలి, భక్తితో ఉండాలని చెప్పి మరి మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. మరి ఈరోజు ఇంతమంది ఉన్నారు. మీ అందరు కూడా ఆ దేవుడు ఆరు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మనందరిని కూడా చల్లగా ఉంచాలి. ముఖ్యంగా మన శ్రీరామ్ మనమందరం కూడా ఒకసారి ఆశీర్వదించాలి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. మనం ఒకసారి శ్రీరామ్ని మరి సౌమ్యను కూడా ఆశీర్వదిద్దాం. కంది గ్రామం తరపు నుంచి మనమందరం కూడా కోరుకునేది ఆ దేవుణ్ణి చల్లగా ఉంచాలని, మనకున్న రోజులు అన్నీ కూడా మరి ఆ దేవుడు తీరుస్తాడని ఆశిస్తూ మీ అందరి కోరిక మేరకు నేను కూడా దేవుణ్ణి అన్ని రకాలుగా కోరుతూ మీ అందరి ఇదిలో మనము దేవుని సమక్షంలో చల్లగా ఉండాలని కోరుకుంటూ మరి ఒకసారి మనకున్న సమయంలో మన శ్రీరామ్ని సౌమ్యాన్ని ఒక్కసారి ఆచరిద్దాం. జగ్గారెడ్డి గారు ఆల్రెడీ ఎక్కడా డిక్లేర్ చేయలే, ఓన్లీ శ్రీరామ్ని సర్పంచ్గా చేస్తా నేను ఒక మాట చెప్పడం జరిగింది. మా కార్యకర్తలు కూడా ఏమనుకుంటా అంటే వేరే గ్రామంలో కూడా మమ్మల్ని కూడా డిక్లేర్ చేస్తే బాగుండు అని అనుకుంటున్నారు. కానీ జగ్గారెడ్డి మనుషులు ఎందుకు వచ్చిందో తెలియదు, మరి డిక్లేర్ చేసిండ్రు. ఆ డిక్లేర్ చేసిన ఆ మాటను మీరందరూ కూడా నిలబెడతారని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై పాండురంగ స్వామి.
శ్రీరామన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ రుక్మిణి పాండురంగ సమేత జాతరకు వీచేసిన భక్తులకు, వివిధ నుండి గ్రామాల నుంచి వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ జాతర జరుపుకునేది ఈరోజు నేటికి రెండు వందల సంవత్సరాల ఈ గుడికి ఏదైతే చరిత్ర ఉందో ఈ రోజుకి రెండు వందల సంవత్సరాలు అవుతుందని మనకు పురాణంలో చూసుకోవచ్చు. అలాగే ఈ జాతర చేయాలని నాకు ఆలోచన ఎట్లొచ్చిందో నాకు తెలియదు, కానీ నేను జాతర అని నేను కోరుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఉన్న అందరినీ ఇట్లా మమ్మల్ని సల్లంగా ఆశీర్వదించి దీవిస్తారని కోరుకుంటున్నాను. అమ్మ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, నేను పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకోవాలని అనుకున్నాను. ఈమె నా సతీమణి, పేరు సౌమ్య. అయితే పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకోవాలని నేను అనుకున్నా. ఈమెనే చెప్పింది వద్దు అంతగానో గ్రాండ్ ఎందుకని. ఒక చిన్న టెంపుల్లో ఒక మంచి మాకు ఒక మొక్కుబడి, మాకు ఒక సెంపు సెంటిమెంట్ టెంపుల్, ఆ టెంపుల్కి పోయి ఇద్దరి కుటుంబాలను మేము ఒప్పించుకొని అక్కడనే ఆ టెంపుల్లో మేము పెళ్లి చేసుకోవడం జరిగింది.
అలాగే మీ పెళ్ళి చేసుకున్నాక నేను అందరికీ నా గ్రామానికి, ఎందుకంటే నేను ఒక మంచి పేరుంది నాకు, నేను ఒక రిసెప్షన్ పెట్టి నా ఊరందరికీ ఒక మంచి ఫంక్షన్ చేయాలని అనుకుంటే రిసెప్షన్ కూడా వద్దు, అంతగానం ఆ డబ్బులు మన సమాజ సేవానికి మనం ఉపయోగించుకుందాం కదా. నువ్వు జాతరలే ముప్పై నలభై లక్షలు పెట్టి చేస్తున్నావు, రిసెప్షన్ అంటే ఇంకా నీకు డబల్ అవుతుంది. అంతగానం ఆ డబ్బులు కూడా మొత్తం మనం మనకు మన ఉన్నత మనం సమాజ సేవానికి మనం ఉపయోగించుకుందాం. ఎంతోమంది గరీబోళ్ళు ఉన్నారు, ఆ డబ్బులు కూడా ఇట్లాంటి చేయాలి, ఇట్లాంటి సేవలు చేయాలని మొత్తం నాకు సూచించడం జరిగింది. ఈమె కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చింది. మెదక్లో ట్వంటీ వార్డ్ కౌన్సిలర్గా గెలిచి ఈమె ఇక్కడ రావడం నా మా రాజా ఇప్పుడు మేము రాజకీయంలో మేము పరిచయం అయ్యి మేమిద్దరం కలవడం, మేము ప్రేమించి పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. అలాగే మీ అందరి ఆశీస్సులు మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. ఆ రిసెప్షన్ డబ్బులు ఏం సేవ చేసామమ్మా మనం, అప్ప ఇప్పటికే ఎన్నో కష్టాలు పడి మనం ఇంత సేవ చేస్తున్నాం కదా, ఏం చేసామని అంటే ఒకరోజు టైం ఇయ్యని అడిగింది నాకు. నేను ఒక రోజు కాదు రెండు రోజులు టైం ఇచ్చిన, చెప్పలే. నేనే ఆలోచించిన, అరే మంచినే చెప్పింది కదా అని. ఒక పెళ్లి చేయాలంటే ఒక తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఒక తండ్రి ఎంత కష్టపడతాడో ఆ తల్లి చూస్తుంది. ఆ తల్లి ఎంత కష్టపడుతుందో ఆ బిడ్డ చూస్తుంది. ఆ తల్లిదండ్రుల బాధ అందరూ ఎంతమంది ఎట్లా చూసుకుంటారో, ఆ పాప ఎంత కుమిలిపోతుందో, అబ్బా నేను నా తల్లిదండ్రులకు భారమైనా అని ఒక ఆడబిడ్డ ఎంత అయితే బాధపడుతుందో, అట్లాంటి ప్రతి ఒక్క గరీబ్ ఆడబిడ్డలకు నేను మీకు ఒక తోడుగా ఉంటా, మీ అందరికీ అన్నగా ఒక నా ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా ఉంటా అని నేను సూచిస్తున్నా. ఇట్లాగే ఈ జాతర అయితే ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో, అలాగే ఒక టైం ఉంటుంది. ఆ టైం నేను డిసైడ్ చేస్తా. ఒక ఆరు నెలల లోపల నన్ను సల్లంగా ఆశీర్వదించండి. ఆ పాండురంగ స్వామి అనుకున్నది నన్ను చేస్తాడని నేను గట్టి సంకల్పంతో ఉన్నా. నన్ను చేసి మంచి ఆశీర్వదించిండు అనుకో, ఇక్కడే ఈ జాతర ఎంత అయితే అంగరంగ వైభ- వైభవంగా జరుగుతుందో, ఇక్కడ కులాలకు కానీ మతాలకు కానీ ఎటువంటి ఏ సంబంధం లేకుండా ఇక్కడే నిరుపేద గరీబ్ ఆడబిడ్డల పదకొండు మంది పెళ్లిలు, అమ్మ కట్ల కానుకలు నాకు సంబంధం లేదు, భోజనాలు పెళ్లికి అన్నిటికి ఎటువంటి బట్టల కాడికెళ్ళి పుస్తమెటల కాడికెళ్ళి పదకొండు మంది గరీబ్ ఆడబిడ్డల పెళ్లి నేను సొంతంగా నేను ఇక్కడ నేను చెయ్యాలని కోరుకుంటున్నా. మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని తప్పకుండా కోరుకుంటున్నామ్మా.
చప్పట్లు.
గరీబుల్ల ఆడబిడ్డలకు ఎటువంటి ఏ తల్లిదండ్రులు అయితే ఎంత కష్టపడతారో నేను చూస్తున్నామా. ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఎంత బాధపడతారో, ఎంత కష్టపడతారో, రాత్రి పగలు నిద్ర లేకుండా ఆ తండ్రి ఆ తల్లి తిరుగుతుంటదమ్మా. అది చూసి ఆ ఆడబిడ్డ ఎంత బాధపడతాడో, అమ్మ నేను భారమైనా అని ఏదైతే ఉంటుందో అటువంటి ఎటువంటి కూడా ఎవ్వరు కూడా బాధపడొద్దు. పదకొండు మంది ఆడబిడ్డల గరీబ్ ఆడబిడ్డల పెళ్లి ఈ జాతర ఎంత అంగరంగ వైభవం జరుగుతుందో అదే అంగరంగ వైభవం మనం ఇక్కడ చేస్తామని కులాలకు కాదు మతాలకు కాదమ్మా. హిందూ హిందూ సాంప్రదాయం జరుగుతుంది, ముస్లిం ముస్లిం సాంప్రదాయమే జరుగుతుంది, క్రైస్తవ క్రైస్తవ సాంప్రదాయమే జరుగుతుంది. ఇక్కడ ఇదే స్టేజ్ పైన వేసుకొని మనం అంగరంగ వైభవ పెళ్ళిళ్ళు మంచిగా జరుపుకుంటారని మనం నన్ను చల్లంగా ఆశీర్వదిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొంతమందికి కొట్లాడుతున్న ఆనంద భావాలు వస్తున్నారు, మరికొంతమందికి ఈ పక్క ఉన్నటువంటి ఆనంద భావాలు వస్తున్నారు. దయచేసి ఎవరు వెళ్ళకండి, రథం ఇక్కడికే వస్తుంది తిరిగి. ఎస్, మన హైమంత్ అన్న అడుగులు పెడితే ఆ వైబ్స్ రేంజ్ లో ఉంటాయి. Thank you అన్న, thank you so much. Yes అన్న, ఒకసారి.